సాధారణంగా ఎక్కడైనా హనుమంతుడు నిలబడి ఉన్న విగ్రహాన్ని చూస్తాం, లేదా శ్రీరాముడి పాదాల చెంతగా ఉన్న విగ్రహాన్ని చూస్తాము. కానీ ఇక్కడ శయనించి ఉన్న హనుమంతుడు, ఆయనకు ఇరుపక్కల రామలక్ష్మణులు, పాదాల చెంత రావణాసురుడు ఉన్న విగ్రహం దర్శనమిస్తుంది. ఇలాంటి అపురూపమైన శయన హనుమంతుడి విగ్రహం ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్లో సంగం సమీపంలో ఉంది. ఈ ఆలయాన్నే బడే హనుమాన్జీ ఆలయం అని పిలుస్తారు. నిత్యం వందలాది మంది భక్తుల సందర్శనతో కిటకిటలాడే ఆలయం ఎంతో పరిశుభ్రంగా, ప్రశాంతంగా, ఆహ్లాదకర వాతావరణంలో ఉంటుంది. ఆలయంలో ఒక నేల మాళిగ వంటి దానిలో స్వామివారు శయనించి ఉన్న భంగిమలో సాక్షాత్కరిస్తారు. ఆయన ఛాతికి ఇరువైపులా రామలక్ష్మణులు, పాదాల చెంత రావణాసురుడు కనిపిస్తారు. కోరిన కోరికలు తీర్చే పెద్ద హనుమంతుడిగా స్వామికి పేరుంది. అవివాహితులకు వివాహాన్ని, సంతానం లేని వారికి సంతానాన్ని, దీర్ఘరోగులకు ఆరోగ్యాన్ని చేకూరుస్తాడని నమ్ముతారు. అలాగే జీవితంలో ఎలాంటి కష్టాలు నష్టాలు వచ్చినా స్వామిని సేవించుకుంటే సమస్యల నుంచి బయటపడవచ్చని విశ్వసిస్తారు. ఆలయంలోకి అడుగు పెట్టగానే సానుకూల తరంగాలు శరీరాన్ని తాకుతాయి.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
దగ్గరికి.